పిల్లలు వచ్చేసారు కదా, మీరు మంచి పిల్లలు. మంచి పిల్లలు ఎప్పుడవుతారో తెలుసా? అందరూ మెచ్చుకునే పిల్లలు తల్లిదండ్రుల మీద భక్తి ఉండాలి. వాళ్లకున్న కష్టాలు ఏమైనా ఉంటే పోవాలి. సమర్థులైన పిల్లలు తల్లిదండ్రుల యొక్క కష్టాలను తీరుస్తారు. ఎవరట్లా తీర్చారో తెలుసా? అలా తీసినందువల్ల ఎంత గొప్ప ఫలితం వచ్చిందో తెలుసా? ఆయన గరుత్మంతుడు, వినత కుమారుడు. ఈయన తల్లి తను కూడా సవతి తల్లి కద్రువకి దాస్యం చేస్తున్నారు. అంటే వాళ్ళు ఏం చెప్తే అది చేయడం, కట్టుబానిసల్లాగా ఉన్నారు. తల్లిని ఒకరోజు అడిగాడు, అమ్మా మనం ఎందుకు ఇట్లా చేశాము అని, ఎందుకు ఇట్లా ఉండిపోవాల్సి వచ్చింది, నాకింత బలం ఉంది, నువ్వింత గొప్పదానివి అయినా సరే వాళ్ళకెందుకు మనం సేవ చేయాల్సి వచ్చింది బానిసలుగా అని అడిగితే ఏదో ఆవిడ చెప్పింది కారణం. చెప్పిన తర్వాత వెళ్ళి పినతల్లినే అడిగాడు, ఏమని, నాకు మా అమ్మకి దాస్యం పోవాలి, బానిసత్వం పోవాలంటే ఏం చెయ్యాలి అని అడిగాడు. ఆవిడంది, అమృతం తెచ్చిపెట్టవయ్యా, నా పిల్లలు తిని మరణం లేకుండా ఉంటారు, అప్పుడు నీకు నీ తల్లికి బానిసత్వం వదిలిస్తాను అని. సరే నేను అమృతం తేవడానికి స్వర్గలోకానికి వెడతానన్నాడు. స్వర్గలోకానికి వెళ్ళాలంటే గరుత్మంతుడు బలం కలిగిన వాడే, తల్లి కోరిక అదే కదా, బలిష్ఠులైన కొడుకులు కావాలని, బలం కలిగిన వాడే. కానీ స్వర్గం దాకా ఎగరడానికి తగిన బలం ఉందా? బలం కావాలి గనక నాకు మంచి ఆహారం చూపించమని తండ్రి కశ్యపుణ్ణి అడిగాడు. ఆయన గజ కచ్చపాలను రెండున్నాయి, వాళ్ళిద్దరూ పూర్వజన్మలో దెబ్బలాడుకున్నారు, అన్నదమ్ములే, వాళ్ళిద్దరినీ తిని వెళ్ళు, అప్పుడు వాళ్ళకి మోక్షం లభిస్తుంది అని చెప్పి చెప్పాడు. సరే ఆ గజ కచ్చపాలని తిందామని చెప్పి తీసుకుని ఆ రెండింటిని రెండు రెక్కల కింద ఇట్లా పెట్టుకున్నాడు. పెట్టుకుని తినడానికి ఏదన్నా కావాలి కదా, ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటే దాని మీద కొమ్మ మీద నిలబడ్డాడు. అసలే ఈయన బలవంతుడు, ఈ రెక్కల కింద మరీ పెద్ద పెద్ద విశాలమైనటువంటి రెండు ఉన్నాయి, ఒక ఏనుగు ఒక తాబేలు ఉన్నాయి. మరి వీటి బరువుకి ఆ కొమ్మ కాస్త విరిగింది. తీరా చూశాడు, విరిగితే పెళపెళ్ళాడుతుంటే ఆ కొమ్మని పట్టుకుని వేలాడుతూ వాలఖిల్యులు అనేటటువంటి మహర్షులు ఉన్నారు. అంటే కొమ్మని పట్టుకుని తలకిందులుగా వేలాడుతూ తపస్సు చేసుకుంటూ ఉంటారు. అయ్యో వీళ్ళు పడిపోతే ఇంతమందిని చంపిన పాపం వస్తుంది కదా అనుకుని ముక్కుతో ఆ కొమ్మను పట్టుకుని ఎవ్వరూ లేనటువంటి ఒక ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఆ కొమ్మని పెట్టి వాళ్ళందరినీ బతిమాలి, అయ్యా మీరిక్కడ తపస్సు చేసుకోండి, మీకు హాని కలగకుండా నేను ఇక్కడికి తీసుకొచ్చానని చెప్పి అక్కడున్నటువంటి పెద్ద కొండ చర్యలో ఈ గజాన్ని కచ్చపాన్ని అంటే ఏనుగుని తాబేలుని పెట్టుకుని తిని స్వర్గలోకానికి ఎగిరి వెళ్ళాడు. బలం వచ్చింది. వెళ్ళి ఇంద్రుణ్ణి అడిగితే అమృతం ఇస్తాడా భూలోకంలో ఉన్న వాళ్ళకి? చాలా పెద్ద పెద్ద ఇనప చువ్వలు ఉన్నటువంటి కిటికీలతో ఉన్న ఒక పెద్ద భవనంలో దాన్ని జాగ్రత్తగా కాపాడుతూ ఉంటే తన రెక్కల బలంతో ఆ చువ్వల్ని వంచి లాగేశాడు అమృతాన్ని. ఇంద్రుడు వెంటనే యుద్ధానికి వచ్చాడు. యుద్ధానికి వస్తే ఈయన రెక్కలతో దాంతో యుద్ధం చేస్తూ ఉంటే ఇంద్రుడు ఆయుధం ఏమిటి? వజ్రాయుధం. వజ్రాయుధం వేస్తే గరుత్మంతుడు వజ్రాయుధానికి నమస్కారం చేసి అన్నాడు, నిన్ను ప్రయోగించాక నువ్వు వెనక్కెళ్ళిపోవడం నిన్ను అగౌరవపరిచినట్టు అవుతుంది కదా, ఏదో ఒకదాన్ని నువ్వు కొట్టాలిగా, నా ఈక ఒక్కటి కొట్టుకుని వెళ్ళిపో అని చెప్పి వజ్రాయుధాన్ని బతిమాలాడు, నమస్కారం చేశాడు. సరేనంది వజ్రాయుధం. అట్నుంచటు ఒక ఈక మాత్రమే కొట్టడం జరిగింది వజ్రాయుధం. దాన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఏం చేశాడు? ఇంద్రుడికి చెప్పాడు, నేను నా సవతి తల్లికి అమృతం తెస్తానని చెప్పా, తీసుకెళ్ళి అక్కడ పెడతా, నువ్వు తెచ్చేసుకో అంతవరకే అని చెప్పాడు. తీసుకెళ్ళి అక్కడ పెట్టి ఆ సవతి తల్లికి చెప్తాడు, ఇదిగో తెచ్చాను, ఇదిగో దర్భల మీద పెట్టాను, ఇది పవిత్రమైనటువంటిది ప్రసాదం కదా, ఎట్లా పడితే అట్లా తినకూడదు, మీరు వచ్చి చక్కగా ఆచమనం చేసి స్నానం చేసి వచ్చి ఆచమనం చేసి తినండి అన్నాడు. అక్కడ పెట్టాడు. వాళ్ళు వచ్చే లోపల ఇంద్రుడు పట్టుకెళ్ళిపోయాడు. ఈ లోపల సవత్తల్లిని అడిగాడు కద్రువని, నేను అమృతం తెచ్చాను కదా, మా అమ్మకి నాకు బానిసత్వం పోయింది కదా అని చెప్పి ఆవిడ చేత అవును అనిపించుకుని ఈయన వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరికీ బానిసత్వం పోయింది. ఇంద్రుడేమో అమృతం తీసుకెళ్ళిపోయాడు. ఆ అమృతం పెట్టినటువంటి దర్భలున్నాయే, అందువల్ల అవి పవిత్రమైనవిగా చెప్పబడుతూ ఉంటాయి. ఇలాగా కొడుకులు సమర్థులైతే, కొడుకులే కాదండి కూతుళ్ళు కూడా కావచ్చు, వాటికి సంబంధించిన ఇతివృత్తాలు కూడా చాలా ఉన్నాయి. సమర్థులు గనక అయినట్టయితే తప్పనిసరిగా తల్లిదండ్రులకు ఉండేటటువంటి సమస్యలు పరిష్కరించబడతాయి. అందుకే గరుత్మంతుణ్ణి విష్ణుమూర్తి తన వాహనంగా చేసుకున్నాడు. ఎంత మంచివాడండి! తెచ్చిన అమృతం తను తాగలేదు, తల్లి దాస్యం విమోచన చేయాలనుకున్నాడు, తనకి బలం ఉంది కదానని ఎవరితోనూ యుద్ధం చేయలా, వజ్రాయుధం వస్తే దానికి నమస్కారం చేశాడు. ఇన్ని మంచి గుణాలు ఉన్నాయి కదా, అందువల్ల విష్ణుమూర్తికి వాహనమయ్యాడు. కనుక మంచి గుణాలు పెంపొందించుకోవాలి. తల్లిదండ్రులనే కాదు, గొప్ప విషయాలన్నింటినీ కూడా మనం గౌరవించటం నేర్చుకోవాలి, మర్యాద కలిగి ఉండాలి. అర్థమైంది కదా పిల్లలు? మీరంతా గరుత్మంతుడంతటి గొప్పవాళ్ళు అవుతారు కదా.